నమస్తే, నేను మీ పవన్. అసలు నిన్న మొన్న ఎపిసోడ్స్, బిగ్ boss ఎపిసోడ్స్ మీకేమైనా నచ్చాయా? అసలు లాస్ట్ వీక్ ఎలిమినేషన్ కూడా నచ్చిందా? శ్రీజ ఎలిమినేట్ అయిపోతే చాలామంది అసలు శ్రీజ ఎలిమినేషన్ రాంగ్ ఎలిమినేషను, కంప్లీట్గా మనకు వచ్చిన ఓటింగ్ ప్రకారం కాకుండా వాళ్ళకి నచ్చినట్టుగా తీసేశారు శ్రీజాని, సుమన్ శెట్టిని కాపాడాలని తీసేశారు అన్నట్టుగా, లేదా డిమాండ్ పవర్ని కాపాడాలని తీసేశారు అన్నట్టుగా ఫుల్ కంప్లీట్గా అగెన్స్ట్గా మాట్లాడారు చాలామంది. సోషల్ మీడియాలో కూడా రచ్చ రంబోలా అయిపోయింది. అయితే ఎందుకని ఈసారి bharani గారిని ఎలిమినేట్ చేశారు? ఒక టూ త్రీ డేస్ నుండి అర్థమైపోయింది Bharani is going to eliminated అని చెప్పి చాలామందికి అర్థమైపోయింది. అయితే ఏమన్నా సీక్రెట్ రూమ్ ఏమన్నా ఉంటుందేమో, తర్వాత ఏమన్నా పవరస్త్రాలు ఇమాన్యుయల్ సేవ్ చేస్తాడేమో, అదేమన్నా ఉంటుందేమో అనుకున్నారు. కానీ కాదు. ఇక్కడ రెండు విషయాలు మాట్లాడాలి. చాలా చప్పగా సాగింది సాటర్డే రోజు ప్రోమో చూసి అబ్బా మాధురి గారికి బూజు దులిపేస్తారు, అలాగే రమ్యకి పచ్చడైపోతుంది అని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ నాగార్జున గారు చాలా సాఫ్ట్గా అటు ఇటు నడుచుకుంటూ <laughs> అయితే అలా చేసావన్నమాట, అయితే అలా చేయకూడదు కదా అన్నట్టుగా మాట్లాడితే తోలుమందం వాళ్ళకి వాళ్ళకి అర్థం కాదు. కొంచెం కొరడాతో కొట్టినట్టుగానే మాట్లాడితే బాగుండేదని చాలా ఎక్స్పెక్ట్ చేశారు. ఎందుకోనంటే ఈ రమ్య కళ్యాణ్ మీద చేసిన ఎలిగేషన్స్ సామాన్యమైన విషయాలు కాదు. అలాగే ఛాయాదేవిలాగా మాధురి పడేసే నోరు కూడా అంత సామాన్యమైన విషయం కాదు. సో వాళ్ళిద్దరికీ గట్టిగా పడుంటే కొద్దిగా అన్నా కొంచెం సాటిస్ఫాక్షన్ ఏమన్నా ఉండేదేమో. అయితే ఇక్కడ నాగార్జున గారు చెప్పకపోయినా కూడా నాకు ఎందుకో ఆది పంచుల్లో ప్రాసల్లో కొంత గట్టిగానే వాళ్ళకి మామూలుగా సరదాగా మాట్లాడుతూనే పంచిచ్చినట్టుగా అయింది. ముఖ్యంగా రీతుకి పవన్కి గట్టిగా పడిగి పడింది. ఇలాగా ఉంటే కాదు, మీరు గేమ్ ఆడితేనే ఇక్కడ ఉంటారు, మీరు ఇక్కడ ఏదో స్టోరీలు నడపడానికి కాదు ఇక్కడికి వచ్చింది అన్నట్టుగా ఒకటి. మాధురి గారికి మీరు లేస్తే లేవమని చెప్తే ఒకటంటారేమో, కూర్చోమని చెప్తే ఇంకో మాట అంటారేమో అన్నట్టుగా ఆవిడకి కూడా గట్టిగానే ఇచ్చారు. ఆవిడకి కొంచెం బుర్ర ఉంటే అర్థమైపోతుంది, ఆహా నా గేమ్ ఇలా ఉందన్నమాట, ఏది మాట్లాడినా ఎడ్డమంటే తెడ్డం అన్నట్టుగా కరెక్ట్గా మాట ఇదే, ఎడ్డం అంటే తెడ్డం అన్నట్టుగా ఉందన్నమాట అని చెప్పి ఆవిడకి అర్థం అవ్వాలి. ఇంకా bharani గారికి పాపం bharani గారికి చెప్పినా ఉపయోగం లేదులే, ఆయన వెళ్ళిపోయాడు పాపం. కళ్యాణ్కి రమ్యకి కూడా వాళ్ళకి వీడియో చూపించి చూపించిన తర్వాత ఎందుకంత స్మూత్గా డీల్ చేయటం నాగార్జున గారు, అలా ఎలా అంటావు నువ్వు అని చెప్పి చాలా గట్టిగా సీరియస్గా ఉంటే బాగుండేది కదా. వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చి గేముల్లో చాలా సరదాగానే ఫన్నీగానే ఉంది అమ్మాయి రమ్య. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి గట్టిగా ఇలా కొట్టినట్టు చెప్తే కానీ అర్థం కాదు, స్మూత్గా చెప్తే అర్థం చేసుకునే జనరేషన్ కాదు. ఇక ఇమాన్యుయల్ విషయం మాట్లాడదాం. పూర్తి స్థాయిలో కట్టప్పలాగా పూర్తిగా నమ్మిన బాహుబలిని వెన్నుపోటు పొడి చేశాడనే చాలామంది సోషల్ మీడియాలో అనుకుంటున్నారు. ఎందుకంటే నాకు కూడా నచ్చలేదు. ఎందుకంటే ఇక్కడ bharani గారు గేమ్ సరిగా ఆడట్లేదు అది ఇదేనంటే మీరు బజ్ చూసుంటారు. ఆయన చాలాసార్లు ఇది కాదు, నేను నా గేమ్స్ చూసుకోండి కావాలంటే, ఆయన ఒకటి రెండు మిస్టేక్స్ చేసి ఉండొచ్చు శ్రీజ విషయంలో, ధన్మన్ ఆయన పక్కకి లాగి పడేసి చేసి ఉండొచ్చు. కానీ అక్కడ ఎవరికి తనుజాకి లేదా దివ్యాకి డైరెక్ట్ సపోర్టు ఈ టాస్కుల్లో మాత్రం ఆయన ఏమి ఇచ్చినట్టుగా ఏమి అనిపించలేదు. ఒకవేళ ఇచ్చిన వాళ్ళకి ఒక గ్రూప్ గ్రూప్ గేమ్ ఉంది. కళ్యాణ్ అండ్ తను thanuja, రీతు, డెమోన్ పవన్ వీళ్ళందరూ ఒక గ్రూప్గా ఆడుతున్నప్పుడు ఈయన ఎందుకు గ్రూప్ గేము అంటే దివ్యాని ఎందుకు సేవ్ చేయలేడు? ఇంకొక విషయం, ఇమాన్యుయల్కి అసలు పవరస్త్ర వచ్చింది bharani గారి వల్ల, ఆయన సపోర్ట్ వల్ల కూడా బర పవరస్త్ర అనేది వచ్చింది కదా, ఎవరో ఒకళ్ళని సేవ్ చేయొచ్చు అన్నట్టుగా. మరి అది లేకుండా ఇప్పుడు రాము కన్నా bharani గారు తీసిపోయారా? ఎవరి గేమ్ వాళ్ళది కాదనట్లా, కానీ ఇద్దరిలో కంపేర్ చేస్తే ఎక్కువ కంటెంట్ వచ్చేది, లేకపోతే అన్నగారి కుటుంబమో తండ్రి గారి కుటుంబమో నాన్నగారి కుటుంబమో ఏదో ఒకటి వాటెవర్ ఒక ఒక కంటెంట్ అయితే bharani గారి త్రూ అయితే వస్తుంది కదా, రాము కన్నా ఎక్కువ వస్తుంది. ఇద్దరిలో ఉన్నప్పుడు ఇమాన్యుయల్ చాలా సీరియస్గా నేను చాలా నిజాయితీ పరుణ్ణి అన్నట్టుగా బిల్డప్ ఇస్తూ కటింగ్ ఇస్తూ bharani గారికి కాదు నేను రాముని సేవ్ చేస్తాను అంటే ఎంతవరకు కరెక్ట్? మీకు కరెక్ట్ అనిపించిందా? మీరు ఆ ప్లేస్లో ఉంటే, ఒకవేళ మీరే ఇమాన్యుయల్ అయ్యి ఉంటే భరణికి వేస్తారా రాముకి వేస్తారా? నేనైతే ఖచ్చితంగా bharani గారికి ఓటేస్తాను, ఎందుకంటే కంటెంట్ ఇస్తున్నారు అండ్ ఆయన ఫెయిర్ గేమే ఆడుతున్నారు, అందులో డౌట్ ఎలాంటి డౌటు లేదు. అలాగే బాండింగ్ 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 అని చెప్పి మొత్తం ఒక వన్ వీక్ నుండి అనడం, అలాగే శివాజీ గారు కూడా బిగ్ boss బజ్లో బాయ్ బాండింగ్ ఈ పదం వినలేక ఎవరికి లేదు అక్కడ, మీకు తనుజాకి అండ్ వీళ్ళ విషయంలోనే కదా bharani గారికి. మరి పవన్ డెమోన్ పవన్కి రీతుకి లేదా ఆ బాండింగ్, లేదా ఇంకో ఇద్దరికి లేదా? కళ్యాణ్ ట్రై చేయలేదా బాండింగ్ కోసం? ఇమాన్యుయల్కి సంజనాకి లేదా? అసలు సంజన గారితోటి గొడవ పడుతున్నాడనే అదే రీజన్ తోటి మమ్మీ మమ్మీ అంటుంటాడు కదా, సంజన గారికి bharani గారికి పడట్లేదు కదా, అందుకని bharani గారిని ఎలిమినేట్ చేశాడు. అంటే ఇది ఇక్కడ గేమ్ కాదా? అంటే అతని కన్నింగ్నెస్ కాదా? అది ఫెయిర్ గేమా? ఇది ఇది ఒక్కసారి మాత్రం సంజనాకి పడకపోవడం వల్లే డెఫినెట్గా ఇమాన్యుయల్ ఇలాంటి చర్యలు తీసుకున్నాడు అనేది అది గేమ్ పరంగా ఎలా అవుతుంది? ఖచ్చితంగా పర్సనలే అవుతుంది, కన్నింగ్ గేమే అవుతుంది, నో డౌట్ దాని లోపల. ఇక ఈ ఈ విషయంలో నా ప్రిడిక్షన్ ఏంటంటే రాబోయే దానిలో అంటే వెళ్ళిపోయిన తర్వాత కంప్లీట్గా నాగార్జున వెళ్ళిపోయిన తర్వాత హౌస్లో దివ్య అండ్ thanuja చాలా బాధపడ్డారు, వాళ్ళిద్దరే చాలా జెన్యున్గా బాధపడుతున్నారు bharani గారు వెళ్ళిపోయారు అని. ఇక ఇక్కడ thanuja నంబర్ వన్ ప్లేస్లో ఉంది కాబట్టి తనూజాకి హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇమాన్యుయల్ ఈ విషయం మర్చిపోయినట్టున్నాడు, లేదా తను గమనించలేదేమో.
తనూజాకున్న హ్యూజ్ ఫాలోయింగ్ తోటి భరణికి వెన్నుపోటు పొడిచాడు, అమ్మాయి bharani లేకపోవడం వల్ల చాలా బాధపడుతుందనే విషయంలో ఇమాన్యుయల్కి అసలు ఓటు వెయ్యరు చాలామంది. అతను కావాలంటే నెక్స్ట్ వీక్ అతని గ్రాఫ్ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది, ఎందుకంటే ఈక్వేషన్స్ ఖచ్చితంగా చేంజ్ అవుతాయి. అలాగే కళ్యాణ్ విషయంలో కూడా thanuja స్టాండ్ తీసుకుని మాట్లాడడం, నువ్వు ఎప్పట్లాగానే ఉండు, వీళ్ళు ఏదో అన్నారని లేకపోతే నువ్వు నన్ను టచ్ చేస్తున్నావు అని వీళ్ళు మాట్లాడారని చెప్పి నువ్వు అలా ఉండక్కర్లేదు, నువ్వు నాతోటి క్లోజ్గానే మూవ్ అవ్వచ్చు, నార్మల్గానే ఉండొచ్చు అని చెప్పడం మాత్రం చాలా హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. thanuja చాలా క్లారిటీగా చాలా క్లియర్ కట్గా ఉంది ఆ విషయంలో. ఎవరేమన్నా పర్వాలేదు అని అటు రమ్యకి ఇటు మాధురికి ఇద్దరికి చెంప మీద కొట్టినట్టు అయింది ఆ అమ్మాయి అలా చెప్పటం అనేది. వాళ్ళకు కూడా అర్థమై ఉంటుంది. లోపల బిగ్ boss ఆ లోపల తీసుకెళ్ళి కన్ఫెషన్ రూమ్లో ఆ వీడియోస్ చూపించుంటారు, మనం మాట్లాడిన మాటలు చూపించి ఉంటారు. thanuja ఈ విషయంలో కూడా హర్ట్ అవుతుంది. ఇక్కడ thanuja ఖచ్చితంగా రమ్యాని దూరం పెడుతుంది, అలాగే మాధురికి కూడా ఖచ్చితంగా దూరం అవుతుంది, ఇందులో ఎలాంటి డౌటు లేదు. ఇక నిన్న ఎపిసోడ్లో బన్నీ గారి విషయానికి మళ్ళీ వద్దాము. రీతు అండ్ డెమాన్ పవన్ విషయంలో రీతు స్టాండ్ ఏదో నేను స్టాండ్ తీసుకున్నాను అని అనుకుంటుంది, కానీ అది ఎందుకో నాకు నచ్చలా. నేను ఏదో ఫ్రెండ్ అది ఇది అని అంటుంది, ఆ ఫ్రెండ్షిప్ లాగా ఏం లేదు, చూసేవాళ్ళకి చాలా అసహ్యంగా ఉంది అది. ఈ విషయం అమ్మాయి ఇంకా గమనించట్లేదు. ఆది కానీ అంతకుముందు రీతు వాళ్ళ అమ్మ కానీ వీడియో మెసేజ్ల్లో కానీ ఎన్నిసార్లు చెప్పినా అమ్మాయి పందా అనేది మార్చుకోవట్లేదు, బ్యాడ్ అవుతుంది. అలాగే పవన్ డిమాన్ ఒక్కడనే అనటం, నీకు క్లారిటీ లేదు క్లారిటీ లేదు నువ్వేంటో చెప్పు, ఎందుకు చెప్పాలి, ఏముంది అక్కడ చెప్పడానికి? ఒకవేళ లేకపోతే డెఫినెట్గా తీసుకెళ్ళి బయటపడేస్తారు ఆడియన్సే. ఎందుకు ఈ విషయంలో అంత నాగార్జున గారు ఇన్సిస్ట్ చేయటం కన్ఫెషన్ రూమ్లో, మీకు నిన్న ఎపిసోడ్ చూసిన వాళ్ళకి బాగా గుర్తుండే ఉంటుంది. అలా చేయడం అనేది నాకు ఎందుకో నచ్చలా. ఎందుకు ఓకే వాళ్ళ చావు వాళ్ళు చస్తారు, ఒకవేళ ఓకే అనుకుంటే ఓకే, లేదు అని అనుకుంటే వాళ్ళు విడిపోయి విడివిడిగా గేమ్ ఆడతారు. నువ్వు చెప్పు చెప్పు అనటం వల్ల ఆడియన్స్కి పెద్ద హింట్ ఇచ్చేయాలా నాగార్జున గారు ఏమన్నా ఇలా చూడండి అని. తనుజాకైతే చెడ్డైపోయాడు emmu, నో డౌట్. ఈ రోజు నుండి ఈక్వేషన్స్ ఖచ్చితంగా చేంజ్ అవుతాయి. ఇప్పుడే ప్రోమో కూడా చూశాను, అండ్ ఫస్ట్ ప్రోమో వచ్చిన తర్వాత ఈ వీడియో చేద్దామని కొంచెం లేట్ అయింది. ఈ ప్రోమోలో కూడా వాళ్ళకు ఒక అస్త్రా ఇవ్వడం, ఆయేషా ఇమాన్యుల్ లోపలికి వెళ్ళి బుడగలు ప పగలగొట్టి బయటికి రావడం, అది ఎందుకో కొంత క్లియర్గా నాకు అర్థం కాలేదు. మొత్తానికైతే ఎపిసోడ్ అది ప్రోమో ఎండింగ్లో ఒక విషయం అయితే అర్థమైంది. అదేంటంటే నామినేషన్స్ అనేది డైరెక్ట్గా చేయొచ్చు అని. ఇక్కడ ఆయేషా ముక్కు మీద గుద్దినట్టు బుల్లెట్ దింపేసినట్టు రీతుని క్లియర్ కట్గా నువ్వు చేసే నువ్వు చేసే ఈ లవ్ గేమ్ అనేది నాకు నచ్చలా, చాలా దరిద్రంగా ఉంది, ఇంకా నీ నీ నుండి నేను వినేది నాకేం లేదు, నాకు అవసరం లేదు అని చాలా క్లియర్గా చెప్పేసింది. ఇంత చెప్పినా తోలుమందంగానే ఉంటే ఎవరేం చేయలేరు. అయితే ఇక్కడ మళ్ళా bharani గారి టాపిక్ వచ్చి ఎండ్ చేద్దాము. bharani గారు క్లా క్లియర్గా ఒక విషయం చెప్పారు. శివాజీ గారి బిగ్ boss బజ్లో ఏం చెప్పారంటే, నా నేను వాళ్ళకి కాంపిటీషను, నేను ఫస్ట్ ఇమ్ముతోటే అటాచ్ అయ్యా, నేను హౌస్లోకి రావడంతో emmu అనుకుంటూ ఇమాన్యుయల్ how are you అనుకుంటూ వచ్చాను. తను నేను ఒకసారి అడిగాను కూడా, పవరస్త్ర యూజ్ చేసుకునే పొజిషన్కి కనుక నేను వస్తే నువ్వు నాకు హెల్ప్ చేస్తావా అని కూడా అడిగాను. మరి హెల్ప్ చేస్తావా అన్నప్పుడు చెయ్యాలి కదా. ఆ పవరస్త్ర పొందడంలో ఇమాన్యుయల్కి సాయం చేశాడు కదా bharani. మరి అలాంటప్పుడు అతను రాముకి ఓటేయడంలో అర్థం ఏంటి? డెఫినెట్గా bharani గారు నాకు కాంపిటీషన్ అవుతారు ఏదో ఒక సందర్భంలో, రేపొద్దున్న నాకు థ్రెట్ ఉంటుంది ఆయన వల్ల అనే ఉద్దేశంతో కుళ్ళుతోటే ఆయన కంపల్సరీగా నన్ను అవుట్ చేశాడు అని చెప్పి క్లారిటీగా చెప్పారు. బయట సోషల్ మీడియాలో కూడా ఎయిటీ పర్సెంట్, ఒక ట్వంటీ పర్సెంట్ కరెక్టే bharani గారు ఏం ఆడుతున్నారు అని అంటే ఏం ఆడట్లేదు bharani గారు, మిగతా వాళ్ళు ఎలా ఆడుతున్నారో వాళ్ళకన్నా బాగానే ఆడుతున్నారు. అది కాకపోతే ఏంటంటే వాళ్ళిద్దరి వల్ల, అమ్మాయిలు ఇద్దరి వల్ల బాండింగ్ ఎక్కువ ఉండొచ్చు. అది దాన్ని చిలవలు పలవలుగా చేసి, ముఖ్యంగా మీరు సోషల్ మీడియాలో అసలు అగేనిస్ట్గా మాట్లాడాల్సింది రీతు అండ్ పవన్ మీద, వాళ్ళు చేసే చిల్లర వేషాల మీద, ఈ విషయంలో కాదు కదా అని కూడా సోషల్ మీడియాలో చాలా వరకు కామెంట్స్ అనేది వస్తున్నాయి. అయితే ఈ విషయంలో మాత్రం మీరు కామెంట్ చేయండి. bharani గారు ఎలిమినేషన్ అవడంలో ఇమాన్యుయల్ది కూడా కీలక పాత్రే, వాంటెడ్లీ చేశాడు అని అని అనిపించింది. దీనివల్ల thanuja ఫ్యాన్స్కి అగెనిస్ట్ అయ్యాడు. దీని మీద ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. రేపు మళ్ళీ కలుద్దాం. Thank you.